రక్షణ లేని మన నగరానికి క్రమశిక్షణ నేర్పిన వాడు Krishna చైతన్య. Krishna చైతన్య బదిలీ. Krishna చైతన్యని బదిలీ చేయటం అంటే న్యాయాన్ని బదిలీ చేయటం అన్నమాట.
Krishna చైతన్య బదిలీ, Krishna చైతన్య బదిలీ.
ఇది అన్యాయమని భావించిన ప్రతి ఒక్కరూ రేపు జరగబోయే బంద్ను జయప్రదం చేయండి.
అధికారులపై పాలకుల పెత్తనం.
ఈ బంద్ బలవంతం కాదు, అన్యాయానికి చెప్పే సమాధానం.
Krishna చైతన్య బదిలీ, Krishna చైతన్య. విద్యార్థి నాయకుడు దీపక్, Krishna చైతన్య అక్రమ బదిలీని. విద్యార్థి నాయకుడు దీపక్, Krishna చైతన్య అక్రమ బదిలీని. విద్యార్థి నాయకుడు దీపక్, విద్యార్థి నాయకుడు దీపక్, Krishna చైతన్య అక్రమ బదిలీని. విద్యార్థి నాయకుడు దీపక్.
బామర్ది, ఆ కిట్న సీతన్ని గాడికి సపోర్టుగా ఆ కుర్రకుంక ఆమరణ నిరాహార దీక్ష ఒకటి మన పేణానికి.
ఏంటి బాయా? అవును బాయా, ఊళ్ళో ఎక్కడ చూసినా దాని గురించే చెప్పుకుంటున్నారు. పొర్రపాటు నాడు కనుక చచ్చిపోయాడనుకో మన పని అంతే బాయా.
నువ్వు నోరు మూయి. బామర్ది, ఆ కుర్రకుంకకి పోటీగా మనమే దీక్ష బునితే పోలా?
మనం అంటున్నావు బాయా, నువ్వు కానీ కూర్చుంటున్నావేంటి?
నా భాష నీకెప్పటికీ అర్థం కాదు. చూడు, నేను హోమ్ మినిస్టర్గా కూకున్నందువల్ల కూకోలేకపోతున్నాను గాని లేకపోతే కూకునేవాణ్ణే. అందుకని నా తరఫున నువ్వే కూకో.
బాయా, నిన్నే నమ్ముకుని బతుకుతున్నాండి, నన్ను దీక్షలో కూర్చోబెట్టి చంపేస్తావు బాయా.
బామర్ది, నీకు ఈ జన్మలో బుద్ధి రాదురా. ఇదిగో, నిజంగా దీక్షలో కూకుంటే చచ్చిపోతారు గాని రిలే దీక్షలో కూకుంటే సావర్రా.
ఈ రిలే దీక్ష ఏంటి బాయా?
గంట తినడం, గంట కూకోవడం, గంట కూకోవడం, గంట తినడం.
అయితే సత్యదాగ్గుకుంటా, ముందు గంట తింటా.
తిను.
విద్యార్థి నాయకుడు దీపక్, విద్యార్థి నాయకుడు దీపక్, Krishna చైతన్య అక్రమ బదిలీని, Krishna చైతన్య అక్రమ బదిలీని. విద్యార్థి నాయకుడు దీపక్.
బావగారు, బావగారు.
నా గురించి బాధపడకండి, మా బాయి గురించి బాధపడండి, బాయి గురించి బాధపడండి. ఆడపడుచులు అటువైపుకా ఇటువైపుకా వచ్చారా? నాకు తెలుసు మీరు వస్తారని నాకు తెలుసు. తెలుగింటి ఆడపడుచుల సానుభూతి నాకెప్పుడూ ఉంటుందని చెప్పాను.
మేము వచ్చింది మీకు సన్మానం చేయాలని. మీరు కళ్ళు మూసుకుంటే సన్మానం చేస్తాం.
మీరు నాకు భారీ ఎత్తున సన్మానం చెయ్యాలని ఓ కొత్త కొత్త కొత్తలాడిపోతున్నారని మా కార్యకర్తల ద్వారా నాకు తెలిసింది. కానివ్వండి, మీరేం చెయ్యాలనుకున్నారో అది కాని, కానీ ఒక్క మాట గుర్తుంచుకోండి, మీరు నాకేం చేసినా మా బాయికే చింతయండి. అదండి, కానివ్వండి. అమ్మో, సన్మానం అంటే వదులుతాను.
ఊళ్ళో ఉన్న మగాళ్ళందరూ
అమ్మో, నా జన్మలో నచ్చితే ఎక్కడ కూర్చోను. అమ్మో, వదిలేయండి. చాలు చాలు. అమ్మో,
అయ్యగారికి మంచి సన్మానం చేస్తానులే, పదండి పోదాం.
ఆడపడుచులారా, తెలుగింటి ఆడపడుచులారా, ఇటుల మోసము చేసినారా?
ఎస్పీ Krishna చైతన్యను ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారు? మాట్లాడామండి, సమాధానం చెప్పండి.
అదే సార్, మన హోమ్ మినిస్టర్ the Dasaratharao గారు సార్.
చూడండి, ఆర్డర్స్ ఇష్యూ చేసే ముందు మీరైనా ఒకసారి ఆలోచించాలి కదా. కారణం లేకుండా ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేస్తే ప్రజల్లో ఎలాంటి అలజడి వస్తుందో చూశారుగా. ఆర్డర్స్ వెంటనే క్యాన్సిల్ చేయండి.
అలాగే సార్.
శభాస్, మనం అనుకున్నట్టుగానే జరిగింది. ఈ ఏళ్ళ రాత్రికి గంగులు లాకప్లు సెటప్ అయిపోవాల. నా భాష మీకు అర్థమైందా?
అదేటి భయ్యా, ఆడి చస్తే మనకేటొస్తాయి?
బామర్ది, ఒకణ్ణి బతికించాలంటే ఇంకొకడు సావాలి. ఒకణ్ణి ఇక్కడ చంపితే ఇంకొకడు ఎక్కడో చంపకుండానే సత్తాడు. ఇది రాజకీయం. నా భాష మీ అందరికీ అర్థమైపోయిందనుకుంటాను. ఏ గొర్రెలైతే ఆన్ని ట్రాన్స్ఫర్ చేయటానికి వీల్లేదన్నారు, ఆ గొర్రెల మందతోనే ఆన్ని సస్పెండ్ చేయాలని పిత్తాను. రేయ్, బోర్డ్స్ అన్ని రెడీయా?
పోలీసులం పోలీసులం పోలీసులం. ఎస్పీ Krishna చైతన్యను, ఎస్పీ Krishna చైతన్యను, ఎస్పీ Krishna చైతన్యను.
మిస్టర్ Krishna చైతన్య, ఈ లాకప్ హత్యకు నీ సమాధానం ఏమిటి? సారీ, నేను సస్పెండ్ చేస్తున్నాను.
బాయా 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 బాయా, ఎస్పీ గారు వస్తున్నాడు, ఎస్పీ గారు వస్తున్నాడు.
ఎస్పీ కాదు, పిఎస్పి
మరి ప్రమోషన్ గాని ఇచ్చావా బాయా? ఓ పీ పెంచేశావు.
కాదురా, పీకేసిన సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్.
అయితే వాటిలో ఎయిటింగ్ చేస్తున్నాడు, పొమ్మని చెప్పేస్తాను.
ఆగు, చూడదో. రండి రండి పిఎస్పి గారు, ఇక్కడ ఎవరైనా తాగేసి పడిపోయారేమో పట్టుకెళదామని వచ్చారా?
ఇక్కడ ఎవరైనా బ్లూ ఫిలింలు తీస్తున్నారేమో అని చూసి వెళదామని వచ్చారా?
మిమ్మల్ని కలిసి పెడదామని వచ్చాను.
ఏండి, మా బాయ మిమ్మల్ని పీకించేయక ముందు పని చేసి ఉంటే బాగుండేదండి.
ఇప్పుడు కాలమే పడితే మళ్ళీ వేసేయచ్చు. పీకినా వేసినా ఆయనకే చెల్లింది.
నేను అందుకు రాలేదు,
మరి ఎందుకు వచ్చినట్టు?
మీకు వార్నింగ్ ఇచ్చి పెడదామని వచ్చాను.
ఏటి ఓర్నింగా? నువ్వా? నాకా? ఇంకేమిస్తావు? గేటు దగ్గరే కనిపించింది కానీ పవరు. నువ్వు కాలు కింద పెట్టేసరికి నలభై బూటుకాలు ఆ టెన్షన్ లేకొచ్చేసాయి. నువ్వు నెత్తి మీద టోపీ పెట్టుకునేసరికి నలభై చేతులు సెల్యూట్ కొట్టాయి. అట్లాంటిది నేను సోడ్దా అంతేగాని గేట్లోంచి నిన్ను లోపలికి రానేలేదు. ఇక నువ్వేటి నాకేటి ఓర్నింగ్ ఇచ్చేదేటి? నిన్నెక్కడ దింపాలో అక్కడ దింపాను. ఇప్పటికైనా అర్థమైందా నా పవర్స్ నీకు? నువ్వెక్కడున్నావో నేనెక్కడున్నాను.
నిజమే, మీరు పైనున్నారు, నేను కిందున్నాను. పైనున్న మీరు కళ్ళు మూసుకుని నా మీదకు దూకితే ఏమవుతారో తెలుసా?
ఏమవుతాను?
కింద పడతారు, కాలో చెయ్యో విరుగుతుంది, తల పగులుతుంది. కళ్ళు మూసుకుని మనుషుల మీదకు దూక్కండి, దూకితే అదే జరుగుతుంది అని హెచ్చరించడానికి వచ్చాను.
ఆగు ఆగు ఆగు, అనవసరంగా పౌరుషానికి పోకు. జరిగిందేదో జరిగిపోయింది. మినిస్టర్ గారి కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకో. సంతకం చేసి చేస్తారో నీ ఉద్యోగం నువ్వు చేసుకో.
ఆయన కాళ్ళ మీద పడవలసిన కర్మ నాకు లేదు.
మరి ఎవరి కాళ్ళ మీద పడతావు?
ప్రజల కాళ్ళ మీద పడతాను.
పెసల కాళ్ళ?
అవును, వాళ్ళు అమాయకులు. ఆ అమాయకుల్ని మనుషుల్ని చేస్తాను. మీలాంటి స్వార్థపరుల్ని, మీలాంటి దౌర్భాగ్యుల్ని, మీలాంటి నయవంచకులని, మీలాంటి ప్రజాద్రోహులను, సంఘ విద్రోహులను గద్దె దింపమని, పవిత్రమైన ఈ తెలుగు గడ్డను స్వార్థపరులకు అంకితం చేయొద్దని వాళ్ళ కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడతాను.
పడితే ఏమవుతుందట?
వాళ్లే చెబుతారు మీకు బుద్ధి
ఎల్లెల్లు, ఈ దశకంఠరావు బతుకుండగా పెసలెవ్వరూ తిరగబడరు.
అని నువ్వు అనుకుంటున్నావు మిస్టర్ దశకంఠరావు. నీ పేరులో పది తలలున్నా నీకున్నది ఒకే తల, ఒకే నాలుక. ఈ Krishna చైతన్యలో చైతన్యం ఉంది. ఈ చైతన్యంతో ప్రజలను చైతన్యవంతుల్ని చేస్తాను. రాజకీయ చైతన్యాన్ని ప్రజల్లోకి రప్పిస్తాను. నీలాంటి స్వార్థ రాజకీయ నాయకుల గుట్టు రట్టు చేస్తాను. నీ నిజ స్వరూపం బయట పెడతాను. విదేశాల్లో నీ పేరును ఎన్నెన్ని బ్యాంకుల్లో ఎంతెంత డబ్బు దాచిపెట్టావో, నీ బంధుమిత్ర వర్గాల వారికి ఎవరెవరికి ఎంతెంత డబ్బు ముట్ట చెప్పావో, ఎన్నెన్ని ప్రభుత్వ భూములు బినామీ పేర్లతో స్వాహా చేశావో, వరద సహాయ నిధి నుంచి ఎంతెంత డబ్బు కాజేశావో, పర్మిట్లను ఎన్నెన్ని లక్షలకు అమ్ముకున్నావో, అడవుల్లో కలపను ఎవరెవరికి దొంగచాటుగా పంచిపెట్టావో, ఆ రహస్యాలన్నీ ఈ గుప్పెట్లోనే ఉన్నాయి దశకంఠరావు. అవన్నీ ప్రజల ముందు బయట పెడతాను. ఏ ప్రజలైతే నిన్ను ఆ పైన నిలబెట్టారో ఆ ప్రజల చేతే నిన్ను కిందకు తోయిస్తాను.
పిచ్చోడ, నువ్వు నడిసొత్తుంటే మూడు వందల రూపాయల జీతగాడు నా గేటు మీద నిన్ను లోనికి రానిలేదు. ఇక నువ్వేంటి నా గుట్టు బయట పెట్టడం ఏంటి, నన్ను కిందికి దించడం ఏంటి? అది కల్లో మాట. ఇదిగా నీ చేతిలోని కర్ర, నీ నెత్తి మీద టోపీ ఎప్పుడైతే పోయాయో అప్పుడే అన్నీ పోయాయి. నీ చైతన్యము పోయింది, నీ మాట పోయింది, నీ పవర్సు పోయాయి.
నువ్వు గబుక్కున నడి రోడ్డు మీదకి మైకట్టుకుని పోయి అరిస్తే ఎలా ఉంటుందో తెలుసా? అర్ధరేత్రి పూట నడి రోడ్లో కుక్క పిచ్చి కుక్క బూ బూ అని అరిస్తే ఎలాగుంటది? అలాగుంటది. అప్పుడు ఆ పిచ్చి కుక్కని ఏం చేస్తారో తెలుసా? నాలుగు రాళ్ళు ఎత్తారు, ఆ తరువాత దాన్ని కసక్ అని చంపేస్తారు. నీ బతుకు అలాగే అవుద్ది. ఇప్పుడు అర్థమైంది నా భాష ఏంటో నీకు?
పొరపాటు. నా బ్రతుకు నీ బ్రతుకు లాంటి బ్రతుకు కాదు దశకంఠరావు. Krishna చైతన్య ఐపీఎస్. మీరు నన్ను ఉద్యోగంలో ఉంచినా ఉంచకపోయినా ఐపీఎస్ is IPS. మీరు నన్ను సస్పెండ్ చేయగలిగారే కానీ డిస్మిస్ చేయలేరు. అంతగా చేయాలనుకుంటే విజయవాడ నుంచి వైజాగ్కో, వైజాగ్ నుంచి గుంటూరుకో, గుంటూరు నుంచి హైదరాబాద్కో ట్రాన్స్ఫర్ చేయగలరు. కాకపోతే ఈ రాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి పంపించేయగలరు. కానీ Krishna చైతన్య అనే పేరు పక్కనున్న ఆ ఐపీఎస్ అనే మూడక్షరాల్లో ఒక్క అక్షరాన్ని కూడా కదల్చలేరు. కానీ నేను నేను తలుచుకుంటే మిస్టర్ దశకంఠరావు, ఏ మంత్రి పదవిలో అయితే నువ్వు కూర్చున్నావో ఆ మంత్రి పదవి నుండి సరాసరి కిందకు లాగి ఒక సామాన్య మానవుణ్ణి చేయగలను.
నేను అంటే ఈ పిచ్చి దొర బ్రతకుండగా జరిగే పని కాదు, అది గుర్తుంచుకో.
గుర్తుంచుకోవాల్సింది నేను కాదు, మీరు మిస్టర్ దశకంఠరావు. నేను కావాలనుకుంటే ప్రజల్లోకి వెళ్ళి ఎమ్మెల్యే కాగలను, అవసరం అనుకుంటే మంత్రిని కాగలను, ఇంకా అవసరం అనుకుంటే ప్రజాబలంతో ముఖ్యమంత్రిని కాగలను. కానీ నువ్వు నువ్వు మరిన్ని కోట్లు సంపాదించిన, బ్రహ్మ మరో రాత రాసిన, విశ్వామిత్రుడు మరో త్రిశంకు స్వర్గాన్ని సృష్టించిన ఈ జన్మలో ఐపీఎస్ ఆఫీసర్వి కాలేవు. ఆఫీసర్వి కాదు కదా, ఆఫీసర్ పక్కన సెల్యూట్ కొట్టే కానిస్టేబుల్ కూడా కాలేవని తెలుసుకో. మిస్టర్ దశకంఠరావు, మీరు ప్రజల చేత ఎన్నుకోబడ్డారు, కానీ మేము ఆ ప్రజల కోసం నియమించబడ్డాం. మీరు ప్రజలను అడ్డం పెట్టుకుని బ్రతుకుతున్నారు, మేము ఆ ప్రజల ఆపదలకు అడ్డం పడి బ్రతుకుతున్నాం. ప్రభుత్వం నడుస్తున్నది మీ వల్ల కాదు, మా వల్ల. మీరు ఉన్నా లేకపోయినా ప్రభుత్వం ఆగదు, ప్రభుత్వ యంత్రాంగం ఆగదు. కానీ మేము ఒక్క రెండు రోజులు కళ్ళు మూసుకుని ఇంట్లో కూర్చుంటే ప్రభుత్వం ఉండదు, ప్రభుత్వ యంత్రాంగం ఉండదు. మీ అధికార మదానికి మంగళహారతి పాడే రోజు దగ్గరలోనే ఉంది, గుర్తుంచుకోండి.